Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు ఇన్స్టెంట్గా ఒక్క 10 మినిట్స్లోనే మంచి ఒక దోశ చూపిస్తున్నా. అయితే అది నేను రాగి పిండితోనే చూపిస్తున్నా అనమాట. ఇక్కడ ఒకటే గిన్నెలో అన్నీ తీసేసుకున్నా నేను ఒకేసారి. ఇక్కడ రాగి పిండి, బియ్యం పిండి, మైదా పిండి అండ్ అల్లం, ఉప్పు, జీలకర్ర, కొంచెం మిర్చి పౌడర్ తీసుకున్నా అనమాట. ఇప్పుడు వీటిని ఈ జార్లో పెరుగేసుకొని వేసుకుందాం మొత్తాన్ని. ఓకే, ఇప్పుడు పెరుగును కూడా వేసుకున్నా నేను జార్లో. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ తన కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఒక్కోసారి ఈ పిండ్లు పట్టుకుంటాయన్నమాట, తిరగవు జారు. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని పట్టుకుందాం. ఓకే, ఇది ఇట్లా కొంచెం కలుపుకొని మొత్తం కలుపుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఒక్కోసారి అది పిండి మొత్తం పట్టుకుంటుంది మనకు. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు పట్టేసుకుందాం. ఓకే, పిండి రెడీ అయిపోయింది. ఓకే, పిండిని గిన్నెలోకి తీసుకున్నా. ఇంకొకటి, ఈ పిండి ఎట్లా అంటే తప్పకుండా జార్లో వేసుకున్నప్పుడు వాటర్ యాడ్ చేసి కలుపుకున్న తర్వాతే గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఓసారి పిండి అటాక్ అయ్యి మనకు తొందరగా గ్రైండ్ అవ్వదు, అందుకని. ఓకే, ఇప్పుడు మనం పెంకు పెట్టుకొని దోశ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, నేనైతే పెంకును పెట్టుకున్నా. ఇప్పుడు మనం రాగి పిండిని వేసుకుందాం. ఇంత సల్పగా ఉండాలి, మీకు పోస్తుంటే అర్థమవుతుంది. ఓకే, మెల్లగా రఫ్గా తిప్పుకోకుండా మెల్లగా తిప్పుకోవాలన్నమాట, నీట్గా వస్తాయి. Okay, done. ఇప్పుడు చిన్న మంట పైన దీని మీద మనం ఇప్పుడు పచ్చిగున్నప్పుడే కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర యాడ్ చేద్దాం. ఓకే, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ. ఓకే, ఇప్పుడు మనం నెయ్యిని వేసుకోవాలన్నమాట, దీనిపైన వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నెయ్యిని యాడ్ చేసుకుంటున్నా. చుట్టుముట్టు కొంచెం నెయ్యిని బాగా వేసుకుందాం.
ఒక 2 స్పూన్స్ అట్లా వేసుకోవచ్చు నెయ్యి. ఒకసారి చూసుకుందాం, మనకు తెలిసిపోతుంది అనమాట దోశ. ఓకే, ఇది చూడండి ఒకసారి ఎంత నీట్గా వస్తున్నాయి. నువ్వు ఏ పిండి అయినా సరే జొన్న పిండి దోశ కూడా ఇంత నీట్గా వస్తుంది అనమాట, మనం కరెక్ట్ కొలతలతో తీసుకుంటే. ఓకే, ఇప్పుడైతే నేను ఇది ఒకసారి మలిపి చూపిస్తాను. ఇంకా నాకు కొంచెం రోస్ట్ అవ్వాలి, కానీ ఎట్లా అయిందనేది మీకు చూపిస్తాను అనమాట. ఓకే, ఇదన్నమాట. ఓకే, ఇంకొంచెం నాకు అవ్వాలి. రాగి దోశ రెడీ. ఈ దోశ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీగా రాగి దోశ రెడీ. ఇది మీరు కూడా ఒక్క 10 మినిట్స్లో రెడీ చేసుకొని తినండి. టేస్ట్ కూడా చూడండి, ఎందుకంటే మనం నెయ్యితో చేస్తున్నాం కాబట్టి.
नहीं।